హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అశ్విని అండి. అశ్విని గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. అశ్విని గారు కాకినాడలో డిస్టిక్లో ఉంటానని చెప్పారండి. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. తనకి ఒక పాప కూడా ఉందని చెప్తున్నారండి. తన హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. అప్పటి నుంచి తన పాపను చూసుకుంటూ తను బిజినెస్ చేసుకుంటూ జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారని చెప్తున్నారు. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనని చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులు లేకపోయినా పర్వాలేదు అని అంటున్నారు. తనకు పిల్లలను కూడా చూసుకుంటాను అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మీకు తెలిసిన వారు మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.